మన డైలీ లైఫ్లో అయితే కొన్ని కిచెన్ టిప్స్ అయితే, క్లీనింగ్ టిప్స్ అయితే ప్రతి మహిళకు చాలా అవసరం దాని. అలాంటి క్లీనింగ్ టిప్స్ అయితే, కిచెన్ టిప్స్ అయితే వీడియోలో చూస్తాం రండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, రండి లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. మనము సోప్ డబ్బాలు అయితే వారానికి ఒకసారి ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇదైతే సోప్ కర్రలు. సోప్ పెట్టడం వలన ఇలా కర్రలు అయిపోతుంది. అప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకోవాలి. ఈ సోప్ డబ్బాలు క్లీనింగ్ అయితే ఎలా వీడియోలో చూస్తామా? చూడండి ఎలా అయిపోయిందో, ఎక్కువగా సోప్ కర్రలు అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత సోప్ డబ్బాలు అయితే ప్లేట్లు అయితే పెట్టుకోండి. తర్వాత అయితే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత సబీనా పౌడర్ ఉంటుందని అదైతే ఒక వన్ స్పూన్ తీసుకోండి. ఇది అన్ని దుకాణంలోనూ ఉంటుంది, ఫిఫ్టీన్ రూపీస్. సబీనా పౌడర్ అయితే ఒక వన్ స్పూన్ తీసుకున్న తర్వాత వంటలకు యూసిస్తాం దాన్ని. ఆ వినగర్ అయితే ఒక వన్ స్పూన్ తీసుకోండి. ఇదైతే ట్వంటీ రూపీస్ అన్ని దుకాణంలోనూ ఉంటుంది. ఈ ప్లేస్లో వినగర్ లేకపోతే లెమన్ ఉంటుందని లెమన్ ఒకటి కట్ చేసి లెమన్ రబ్బ అయితే వేసుకోండి. ఇదైతే ఇది బాగా కలుపుకోండి. సబీనా వేసుకున్నాము, వినగర్ వేసుకున్నాము దాన్ని ఇది కలుపుకోండి. ఇప్పుడైతే ఒక స్టీల్ స్క్రబ్బర్ ఉంటుందని ఒకటి తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకున్న తర్వాత సోప్ డబ్బాల పైన రుద్దుకోండి. ఈ ప్లేస్లో మగ్గు కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు, బకెట్ చైర్లు కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. సబీనా వినగర్ వేసుకున్నాం దాన్ని, అదైతే క్లీనింగ్ అయితే క్లీనింగ్ ప్రాసెస్కి అయితే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఎంత ఉప్పు బకెట్లు కూడా ఎంత ఉప్పు నీటి కర్ర ఉన్నా కూడా క్లీన్ వది వదిలిపోతుంది. చూడండి, ఇలా అయితే ఒక నిమిషం పాటు అయితే రుద్దుకున్నాను, క్లీన్ అయిపోయింది. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయింది సోప్ డబ్బాలు. వారానికి ఒకసారి అయితే ఈ సోప్ డబ్బాలు అయితే మనం క్లీన్ చేసుకోవాలి. అప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకోవాలి. బకెటు మగ్గు కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. సబీనా వినగర్ ఉంటే చాలు, క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇలా రుద్దుకున్నాను చూడండి. రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఈ మరకలంతా వెళ్ళిపోయింది, క్లీన్గా ఉంచు కొత్త సోప్ డబ్బాల్లాగా కనిపిస్తుందని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. కొబ్బరి చిప్పులు ఉంటుందని, కొబ్బరి చిప్పులు ఉంటే తీసుకోండి, ఒక టూ అయినా త్రీ అయినా తీసుకోండి. తర్వాత అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత కొబ్బరి చిప్పులు అయితే ఒక బౌల్ అయితే పెట్టుకోండి.
ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకోండి. నీళ్ళైతే ఈ కొబ్బరి చిప్పలు మునిగినట్లయితే వాటర్ వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అంత వాటర్ అయితే వేసుకోండి. కొబ్బరి చిప్పలు అయితే మునగాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత కంఫర్ట్ కొంచెం తీసుకున్నాను. కంఫర్ట్ ఉంటే తీసుకోండి, లేకపోతే షాంపు కూడా ఉంటే తీసుకోండి. నేనైతే కంఫర్ట్ అయితే తీసుకున్నాను. ఈ ప్లేస్లో షాంపు కూడా తీసుకోవచ్చు. ఇలా వేసుకోండి. కొబ్బరి చిప్పలు వాటర్ ఉంటుందని దీంట్లో అయితే ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక చాక తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక ఎయిట్ అవర్స్ లేకపోతే వన్ డే పెట్టుకోండి. ఎయిట్ అవర్స్ లేకపోతే ఒక రోజంతా ఇలా పెట్టుకోండి. ఇదైతే ఐస్ కట్ కావాలి మనకైతే. ఇప్పుడైతే ఎండలు ఎక్కువ దాని సెగ ఎక్కువ చూడండి. ఇప్పుడైతే క్లోజ్ చేసుకున్నాను. ఎండ ఎక్కువ దాన్ని ఇలా ఒకసారి పెట్టి చూడండి, మీరే షాక్ అవుతారు. ఇప్పుడు నేనైతే ఎయిట్ అవర్స్ అయితే పెట్టుకున్నాను చూడండి. ఐస్ కట్ అయిపోయింది. మనకు ఏ ఏసీ అవసరం లేదు చూడండి. ఇది ఒకటి ఉంటే చాలు, రూమ్ అంతా కూలింగ్గా అయిపోతుంది. మధ్యాహ్నం పూట్ల పెట్టుకోవచ్చు, సెగ ఎక్కువ దాన్ని. నైట్ అయితే సెగ ఎక్కువ దాన్ని నైట్ టైంలో ఫ్యాన్ కింద పెట్టి చూడండి, మీరే షాక్ అవుతారు. అంత బాగా అయితే కూలింగ్ అయిపోతుంది, కూల్ అవుతుంది. ఏసీ అవసరం లేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కాటన్ ఏదైనా క్లాత్ తీసుకొని ఇలా వేసుకొని ఈ ఐస్ కట్ట పెట్టుకున్నాం దాన్ని ఇది ఇట్లా పెట్టుకోండి. ఇది పెట్టుకుంటే బెడ్రూమ్లో ఫ్యాన్ కింద పెట్టుకుంటే రూమ్ అంతా కూలింగ్గా ఉంటుంది. ఏసీ అవసరం లేదు, అంత బాగా అయితే కూల్ అవుతుంది. నేను వేరే బౌల్లో కూడా ఐస్ కట్ట పెట్టుకున్నాను. ఇలా పెట్టి చూడండి, మీరే షాక్ అవుతారు. అంత బాగా అయితే రూమ్ అంతా కూలింగ్గా ఉంటుంది, ఏసీ అవసరం లేదు. ఇప్పుడైతే ఎండ ఎక్కువ సాని ఒకసారి మీరు పెట్టి చూడండి, మీకే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ఇలా పెట్టుకోండి, కూలింగ్ ఉంటుంది. ఏసీ మనకు అవసరం లేదు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, కూలింగ్గా ఉంటుంది, రూమ్ అంతా కూలింగ్గా ఉంటుంది. మీకు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఎండ ఎక్కువ దాన్ని పాలు ఉదయం కాగబెట్టిన సాయంత్రం వేడి చేసినప్పుడు పగిలిపోతుందని ఇలా చేయండి. నేనైతే ఇది ఉదయం కాగబెట్టుకున్నాను. మనము కాగబెట్టుకున్న తర్వాత చూడండి, కొబ్బరి నూనె అయితే ఒక డ్రాప్ వేసుకోండి. ఇప్పుడు డ్రాప్ వేసుకున్న తర్వాత చూడండి, స్టవ్ అంటిస్తున్నాను. పాలు అయితే పగలలే. ఇలా ట్రై చేసి చూడండి. మనం ఉదయం కాగబెట్టుకున్న తర్వాత సాయంత్రం కాగబెడితే పగిలిపోతుందని కొబ్బరి నూనె కొంచెం వేసుకొని పాలు కాగబెడితే పగలేలా అలానే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము వెజిటేబుల్ కట్ చేస్తాం దాన్ని ఆ టేబుల్ అయితే చూడండి ఎక్కువగా జిడ్డుగా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగో వీడియోలో చూస్తామా. ఇప్పుడైతే వంట సోడా ఉంటే తీసుకోండి. బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి.
ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా అయితే తీసుకోండి. చూడండి, వంటలకి చేస్తాం దాన్ని ఆ సోడా తీసుకోండి. తర్వాత అయితే సాల్ట్ ఉంటే కొంచెంగా సాల్ట్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ గుజ్జు అయితే తీసుకోండి. హాఫ్ లెమన్ గుజ్జు తీసుకున్న తర్వాత వినెగర్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వినెగర్ వస్తే నేను కొంచెం వేసుకున్నాను, మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా తీసి ఇలా రుద్దుకోండి. ఎంత ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, మనము వారానికి ఒకసారి అయితే ఈ వెజిటేబుల్ కట్ చేసిన టేబుల్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత గలీజ్గా ఉందో, ఇవి వేసుకుంటే క్లీన్ అయిపోతుంది, నీట్గా అయిపోతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నా వీడియో అందుబాటులో అయితే వస్తుంది. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి. చూడండి, ఇప్పుడు లెమన్ తొక్కుతో ఇలా రుద్దుకోండి. చూడండి, ఒక నిమిషం పాటు అయితే ఇలా రుద్దుకున్నాను. ముందైతే ఎక్కువగా వెజిటేబుల్ కట్ చేసిన వలన జిడ్డు జిడ్డుగా అయిపోయింది. ఇలా లెమన్తో ఇలా రుద్దుకుంటే క్లీన్ అయిపోతుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఈ లెమన్ తొక్కుతో ఇప్పుడైతే ఇలా రుద్దుకున్నాను. తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడ చూడండి. ఈ సైడ్లో అయితే ఎక్కువగా మరకలు అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాను. ఇప్పుడైతే ఇప్పుడైతే ఒక స్క్రబ్బర్ అయితే తీసుకొని ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే క్లీన్ అయిపోతుంది. చూడండి, సైడ్లో అయితే ఎక్కువగా మరకలు అయిపోయింది, జిడ్డుగా అయిపోయింది. ఒక స్క్రబ్బర్లో అయితే వేసుకోండి. లెమన్ కొంచెం వేసుకున్నాను, వంట సోడా, వినెగర్ కొంచెం వేసుకున్నాను. వినెగర్ ఉంటే వేసుకోండి, లేకపోతే వద్దు, స్కిప్ చేయండి. సాల్ట్, బేకింగ్ సోడా, లెమన్ ఒకటి ఉంటే చాలు. ఇలా అయితే ఒక స్క్రబ్బర్ తీసి అయితే రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. ఇలా ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.